ఈసారి దీని సరదా తీరిపోతుంది. ఈ నూనె ఇక్కడ పోస్తాను, కాలు జారి పడిపోతుంది, కడుపు ఎగిరిపోతుంది.
ఆగవే ఆగవే తల్లి.
అబ్బా, ఎన్నాళ్ళకొచ్చావు మా ఇంటికి?
మా ఫ్రెండ్ నిశ్చితార్థమే, ఓ రెండు మూడు రోజులు ఉన్నట్టుగా ఉంటుందని ముందుగా వచ్చాను.
అంటే ఇదంతా నా కోసం చేశానా?
డబ్బు కోసం, నా కోసం, రెండింటి కోసం చేశావు. అమ్మా, ఒప్పుకుంటాను, కానీ ప్లాన్ వేసేటప్పుడు కనీసం నాతో ఒక్క మాటనే చెప్పొచ్చుగా.
నువ్వు ఫోన్లో చెప్తే ఏదో అనుకున్నాను, కానీ మీ పెద్దబాబు గారు చాలా మంచివారిలో ఉన్నారే.
మా బావగారే కాదు, ఇంట్లో అందరూ చాలా మంచివాళ్ళు.
అదేంటే, నీ ప్రాణేశ్వరుని చూద్దామని ఆశపడితే అతనేమో ఇంకా రాలేదు.
రోజు టైంకి వచ్చేస్తారు. ఒక్క నిమిషం. హలో హలో, ఎవరు?
నేనండి మీ దాసుణ్ణి.
అబ్బా, మీ గురించి తలుచుకుంటున్నాను. ఇంకా ఎంతసేపు?
నేను రావడానికి ఆలస్యం అవుతుంది డార్లింగ్.
అదేం కుదరదు, మీరు వెంటనే రావాలి.
ఎందుకు?
మా ఫ్రెండ్ లావణ్య వైజాగ్ నుంచి వచ్చింది, ఎలాగైనా మిమ్మల్ని చూపించాలి.
అరే ఇప్పుడు ఎలా? యాక్చువల్లీ నేను చాలా దూరంలో ఉన్నాను అంజలి. పోనీ రేపు కలుసుకుందాము. ప్లీజ్ ఏమీ అనుకోకు, తప్పదురా, చాలా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను you know.
సరే, నేను పెట్టేస్తున్నాను.
I'm sorry. Okay.
సరే, బాయ్. సారీ లావణ్య, రవి చాలా బిజీగా ఉన్నాడు.
ఫోన్లేవే, రేపు చూస్తానులే నీ శ్రీరామచంద్రుని.
సరే, నా రూమ్లోకి వెళ్దాం పదా.
పద,
కొంచెం ముందుకు రమ్మా. ఈ మందులవి జాగ్రత్తగా వాడండి. మీ ఆయన చేదస్తం గాని అసలు మీరిద్దరూ మా క్లినిక్ వరకు వస్తే చాలా బాగుంటుంది. నువ్వు నడిస్తే మంచిది.
ఈసారి నుంచి అలాగే వస్తాం డాక్టర్.
సరే, నేను బయలుదేరతాను. మందులవి జాగ్రత్తగా వాడు. నేను చెప్పినట్టుగా మంచి ప్రోటీన్స్ ఫుడ్ తీసుకో.
అలాగేనండి.
వస్తాను.
ఇదిగో డాక్టరమ్మో, ఎలాగూ వచ్చావు కదా, మా రత్నం కూడా చూసెళ్ళమ్మా.
ఏ, ఏదైనా విశేషమా?
విశేషమా పాడా, ఒకటే శేషం. మొన్న జారి పడింది కదా, ఒకటే నొప్పి నొప్పి అంటుంది. ఒక్కసారి చూసెళ్ళమ్మా, నీకు పుణ్యం ఉంటుంది.
సరే పదండి.
రండి రండి రండి. రత్న,
నాకు నడుము నొప్పి ఎప్పుడో తగ్గిపోయింది. మిమ్మల్ని గదిలోకి పిలవడానికి కారణం వేరే. మీరు నాకు సహాయం చేయాలి. అందుకు మీరు అడిగినంత డబ్బు ఇస్తాను.
ఏం చేయాలి
చెప్తాను. ముందు డబ్బు తీసుకోండి. ఈ డబ్బు నువ్వు విజయని బాగా చూస్తున్నందుకు. ఈ డబ్బు ఇక మీదట విజయను నేను చెప్పినట్టు చూసేందుకు.
అంటే?
అంటే ఏమిటో వివరంగా చెప్తాం, కానీ ఈ మాట మీరు బయట చెప్పారనుకో చాలా చిక్కుల్లో పడతారు. మా సంగతి మీకు తెలీదు.
ఇంతకీ నేనేం చేయాలో మీరు చెప్పనే లేదు.
రేపు విజయ రెగ్యులర్ చెకప్ కోసం మీ దగ్గరికి వస్తుంది. చంద్ర కూడా వస్తాడు. వాళ్ళిద్దరికి అనుమానం రాకుండా పరీక్ష పేరుతో విజయం లోపలికి తీసుకెళ్లి అబార్షన్ చేయాలి.
అర్థం కాలేదా? విజయకు కడుపు పోగొట్టాలి.
ఈ విషయం మూడో కంటికి తెలియకూడదు. తెలిసిందా? ఇక మీరు వెళ్ళొచ్చు.
<laughs>
పెద్దమ్మా రెస్ట్ తీసుకో, బయటికి ఎందుకు వచ్చావు?
ఏం లేదమ్మా, ఈ మాయదారి దగ్గు నన్ను నిలబడినివ్వడం లేదు, కూర్చొని.
కూర్చో. పెద్ద డాక్టర్కి చూపించుకోవచ్చుగా.
నాకు నా నాకు అదృష్టం ఎక్కడిదమ్మా.
అదేంటి, అన్నయ్యలు ఇద్దరున్నారుగా, పట్టించుకోరా?
వాళ్ళ సంసారాలు, వాళ్ళ స్వార్థాలు, కన్న తల్లి జబ్బొక లెక్క.
భావన ఎలాగో కష్టపడి ఇల్లు గడుపుతుందన్నమాట.
ఇదంతకన్నాను ఎక్కడి నుంచో డబ్బు తెస్తుంది, ఎవరెవరితోనో పరిచయాలు.
ఏం జరుగుతుందో మరి. చెడు ఊహించుకోలేను, అలా అని చుట్టుపక్కల వాళ్ళు నోళ్ళు మూయించలేను, అలా కాదని దాన్ని నిలదీయలేను. అసంబద్ధపు బతుకైపోయింది నాది.
నువ్వేం బాధపడకు పెద్దమ్మా, నేను వెళ్లేలోగా భావన సరిచేసి నిన్ను మాతో తీసుకెళ్ళిపోతాను.
అంత మాట అన్నావు, నాకు అదే పదివేలు. నా సంగతికేం గాని భావన బతుకు బాగుపడితే నాకు అదే చాలు.
అలాగే, దాన్ని నేను చూసుకుంటాగా.
హలో,
భావన లేదు,
తెలుసు, ఈరోజు రేపు కూడా రాదని తెలుసు. కారణం మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. కానీ కొంతైనా చెప్పడం మంచిదనిపించింది, చెప్తున్నాను. భావనకి ఈరోజు మా కంపెనీ ఫారిన్ డెలిగేట్స్తో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది.
అంతా నా కర్మ.
పెద్దావిడ కదా, కొంచెం సెంటిమెంట్ ఫీల్ అవుతుంది. ఈ సిటీలో బతకాలంటే ఓ ఒంటరి దానికి ఇదో మార్గం మరి. దానికి ఎవరు మాత్రం ఏం చేయగలం?
చాలా గొప్ప సత్యం చెప్పారు గాని ఇక మీరు వెళ్తే మేం తలుపేసుకుంటాం.
అలాగే వస్తా. అన్నట్టు వచ్చిన విషయం మర్చిపోయాను. భావన ఈ డబ్బు ఇంట్లో ఇచ్చిరమ్మని చెప్పింది. ఎందుకంటే భావన బిజీ కదా.
సరే, ఆ పాపిష్టి డబ్బు అక్కడ పెట్టెళ్ళండి, భావన వచ్చాకిస్తాను. వెళ్ళండి వెళ్ళండి.
మిమ్మల్ని మీ అందాన్ని చూస్తే అడుగు పడ్డం లేదు. మీరు నాకు నచ్చారు.
చెప్పు తెగుతుంది.
కొత్త చెప్పులు పది జతలు కొనిస్తాను, వస్తావా?
లోపల కిరోసిన్ ఉంది, మీద పోసి నిప్పంటిచ్చేస్తాను నా జోలికొస్తే.
వద్దులే, ఈ మధ్య నేను రిస్కులు తీసుకోవడం మానేశాను. వస్తా.
మళ్ళీ రాకు. ఛీ, ఎటువంటి మనిషి, ఇడియట్, రోగ్, లోఫర్. ఛే, అసలు వీణి కాదు ఆ భావాన్ని అనాలి. ఛే, చెప్తా దాని పని రాని. నోరు తెరవండి.
మీరేం కంగారు పడక్కర్లేదు, బేబీ గ్రోత్ బాగుంది. కాకపోతే రక్తం తక్కువగా ఉంది. ఫ్రూట్స్ తింటే మంచిది.
అలాగే డాక్టర్.
అక్కర్లేదు, ఫీజు ముట్టుంది. డెలివరీ వరకు మీరు నాకేం పే చేయక్కర్లేదు.
అదేంటి మేడం, మీకు ఫీజు ఎవరిచ్చారు?
రత్నగారు.
మా వదిన ఇచ్చిందా? చూసావా విజయ, నీకు పాప బాబా పుట్టాలని ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఎదురు చూస్తున్నారని ఎప్పటికైనా అర్థమైందా?
అర్థమైంది. ఎంతైనా తోటికోళ్ళు కదా, ఆ మాత్రం అపేక్ష ఉండకుండా ఉంటుందా? నన్ను చూసి ఓరవలేకపోతుందని నేనే ఆమెను అపార్థం చేసుకున్నాను.
లేదమ్మా, ఆమె నువ్వు సరిగానే అర్థం చేసుకున్నావు. నాదో చిన్న సలహా, మీరు వీలైనంత త్వరగా ఆవిడికి దూరంగా వెళ్ళిపోండి.
డాక్టర్, మీరేం చెప్పబోతున్నారు?
ఒక భయంకరమైన నిజాన్ని చెప్పబోతున్నాను. రత్నగారు నాకు అంత డబ్బు ఎందుకు ఇచ్చారో తెలుసా? నీకు అబార్షన్ చేయమని.
ఏంటి అంత హుషారుగున్నావు?
చెప్తా, కంగారు పడకండి. కాసేపట్లో మీకు గుడ్ న్యూస్ తెలుస్తుంది. అదిగో వచ్చేశారు. రండి రండి రండి, కూర్చోండి. డాక్టర్ ఏం చెప్పింది?
ఆ డాక్టర్ నువ్వు చెప్పినట్టుగానే చేసింది.
నేనా? నేనేం చెప్పాను?
అదే నువ్వు చెప్పినట్టుగానే అబార్షన్ చేసింది డాక్టర్. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? జీవితాంతం గొడ్రాలిగా నీ కళ్ళ ముందు తిరుగుతుంటే నీకింకా సంతోషంగా ఉంటుంది కదా.
విజయ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు అబార్షన్ చేయించమని నేను డాక్టర్తో చెప్పానా? అయినా నాకే అవసరం?
డబ్బు కోసమే, డబ్బు కోసమే మాకు రావాల్సిన ఆస్తి కూడా నువ్వే పడేసుకోవాలన్న దురాశ నీది.
విజయ్ ఆగు, అసలేం జరిగింది?
మీ ఆవిడ దుర్మార్గంలో నిన్ను మించిపోయింది. విజయకు అబార్షన్ చేయించమని ఆ డాక్టర్కి డబ్బాసి చూపింది.
మా అదృష్టం బాగుండి ఆ డాక్టర్ దేవత కాబట్టి నాకే హాని చేయలేదు. లేదంటే జీవితాంతం కుమిలి కుమిలి ఏడవాల్సి వచ్చేది. ఏమే, నేను నీకేం ద్రోహం చేశానే? అక్క అక్క అంటూ నువ్వు చేసిన వెధవ పనులకి సపోర్ట్ చేశాను కదా, అందుకు ప్రతిఫలం ఇలా ఇచ్చావా?
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మనకెవరూ లేరనుకుందాం. పద విజయ, వెళ్ళిపోదాం. వీళ్ళకు దూరంగా పోదాం.
పదండి.
ఆగండి. రత్న, నువ్వు పని చేసావా? చెప్పు, నువ్వు పని చేసావా?
అది కాదండి.
రాస్కే, డబ్బు మీద ఆస్తూ ఇలాంటి పాపానికి ఒడిగడతావా? వీడు నా తమ్ముడు కాదే, నా ఆత్మీయుడు, నా స్నేహితుడు. అలాగే పెరిగాం ఇద్దరం. మధ్యలో వచ్చిందానివి నువ్వు. నీ దుర్మార్గంతో మమ్మల్ని విడగొట్టాలని ప్రయత్నం చేయకు. నేను బ్రతకనివ్వకూడదు, చంపేస్తాను, చంపేస్తానే. ఆడదానివి కాబట్టి బ్రతికిపోయావు. ఇదిగో ఇంకొకసారి నా తమ్ముడు జోలికి వస్తే అప్పుడు నిజంగానే చంపేస్తాను. పోలాగే.
చంద్ర, I'm sorry రా. అమ్మా విజయ, అది చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను.
అక్కర్లేదు, మాకెవరు క్షమాపణలు అక్కర్లేదు. మా దారి మేం చూసుకుంటాం. మా ఏడుపేదో మేము ఏడుస్తాం.
వద్దమ్మా, అలా మాట్లాడొద్దు, నాకు చాలా బాధగా ఉంటుంది.
నీకు బాధ కలిగినా పర్వాలేదు, కానీ ఇక్కడే ఉంటే మేము ప్రాణాలతో ఉండమేమో అనిపిస్తుంది. నాకేమైనా పర్వాలేదు, కానీ విజయ్కి, ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఈ ఇంట్లో అపాయం ఉందని తెలిసిన తర్వాత ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. వస్తా.
ఒరేయ్, నీకంటే పెద్దవాణ్ణి అయినా బ్రతిమలాడుకుంటున్నాను. నిశ్చితార్థం అయ్యే వరకు ఆగరా, ఆ తర్వాత మీ ఇష్టం. మిమ్మల్ని నేను ఆపను, ఆపలేనేమో కూడా. ఎందుకంటే జరిగిన తప్పుకి పరోక్షంగా నేను కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. అందుకే మిమ్మల్ని ఆపే శక్తి ఆ తర్వాత నాకు ఉండకపోవచ్చు. ప్లీజ్ నిశ్చితార్థం వరకు ఆగండి.